Welcome to Dare Media. అంగరంగ వైభవంగా గణపయ్య నిమజ్జనోత్సవం. తాడేపల్లిగూడెం భగత్ సింగ్ కాలనీలో గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా సోమవారం వడ్డెర సంఘం ఆధ్వర్యంలో గణనాథుల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. స్వామివారి ఊరేగింపులో వడ్డెర సంఘం యువత తీన్మార్ డీజే నృత్యాలతో ఉల్లాసంగా స్వామివారి ఊరేగించారు. 15 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న వడ్డెర సంఘం ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాల నిర్వహణకు నాయకులు, దాతలు ప్రోత్సాహం మరువలేనిదని వడ్డెర సంఘం నాయకులు వర్సు వెంకట్రావు, వెంకటేష్, అంజీ తదితరులు పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఆలయ నిర్మాణం పూర్తి చేయడానికి దాతల సహకారం మరింత అవసరం.
అందరికి నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన అందరి పెద్దలకి, చంద్ర వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము ఎప్పటి నుంచో 10 సంవత్సరాల కానీ జరుపుకుంటున్నాం ఇది వినాయక చంద్రగా మన కాల్చిన కార్యక్రమం. అలాగే మీడియా మిత్రులకి, మన బొలిస శనివారి గారికి, కాశీ గారికి అందరూ ధన్యవాదాలు. పోలీసు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ప్రతి సంవత్సరం కూడా మాకు ఇలా సహకరించాలని మా ఒడ్రి సంఘం తరపున మా ప్రెసిడెంట్ గారు, మా గౌరవ అధ్యక్షుడు వెంకటరావు గారి తరపున, మా దుర్గారావు గారి అందరి తరపున కూడా ఇలా ప్రతి సంవత్సరం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఒడ్రి సంఘం తరపున అందరికి కూడా కుర్రలు, కాలనీ కుర్రలు అందరికి కూడా ధన్యవాదాలండి.
నమస్కారం అండి. ఈ రోజు భగత్ సింగ్ కాలనీలో వినాయక గణేష్ నగర్ ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో ఊరేగింపు సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. మాకు ఇచ్చిన దాతలకు కానీ, ఎవరికైనా కానీ, బొత్స శ్రీని గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, మాకు ఇచ్చిన కాశీ గారికి, పైపైన వెంకటరామయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మమ్మల్ని ఈ రకంగా అంగరంగ వైభవంగా గణేష్ తీసుకెళ్లాలని కోరుకున్నాం. ఒడ్డు సంఘం తరపున ఈ రోజు ఎంతో గొప్పగా వైభవంగా తీసుకెళ్తున్నాం. అలాగనే మాకు నెక్స్ట్ కూడా ఇలానే ఇది 17 వార్షికోత్సవం. మమ్మల్ని ఎంతవరకు ఎవరో గుర్తుపట్టలేదు. ఈ రోజు గుర్తుపెట్టి మా మీడియా కూడా కొంచెం సహాయం చేసినందుకు రవి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. రవి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలానే మమ్మల్ని ఈ రోజు కూడా మా ఒడ్డు సంఘం అంటే ఎవరో చిన్న చూపు చూస్తున్నారు. ఈ రోజు అందరికీ తెలిసేలా కూడా మేము అందరం కూడా కృషి చేయాలని మీడియా మిత్రులు కూడా అందరికీ, ఎమ్మెల్యే గారికి వాళ్ళు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఇప్పుడు నూతనంగా గణేష్ ఆలయం నిర్మిస్తున్నామండి. దాన్ని కూడా ఇచ్చే దాతలు ఎవరన్నా ఉంటే సహకారంతో మీ అందరిని కోరుకున్నాం. మాకు ఇచ్చిన దాతలు చాలా మంది ఉన్నారు. సీను గారు ఉన్నారు, అలాగే అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు 17 వార్షికోత్సవం, ఇదే కాకుండా 50 సంవత్సరాలు కూడా ఇదే దిగ్విజయంగా జరగాలని మా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై ఒడ్డిరా, జై జై ఒడ్డిరా, జై బొలిశెట్టి సీని గారికి, జై బొలిశెట్టి సీని గారికి, జై బొలిశెట్టి సీని గారికి, జై ఒడ్డిరా, జనసేన, జై జనసేన, జై జనసేన, జై.
జై జనసేన, అందరికీ నమస్కారం. ఈ యొక్క కుండ్రపోలు గ్రామంలో భగత్ సింగ్ కాలనీలో ఉన్న ఒడ్రసంఘ నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క వరసిద్ధి వినాయక మహోత్సవాలు జరుగుతున్నాయండి. అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దాన్ని సహకరించిన గవర్నమెంట్ అలాగే మీడియా మిత్రులు ఎంతో సహకరించారు మాకు. అలాగే మేము ఇక్కడ ఈ యొక్క వినాయకుడి యొక్క గుడి కడుతున్నామండి. దాన్ని కూడా సహకరించాలని కోరుకుంటున్నామండి. దీనికి ముఖ్యమైన దాతలు మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీని గారు, బొలిశెట్టి శ్రీని గారు, అలాగే పైపని వెంకటరామయ్య గారు, రాజీ గారు, అలా ఎంతోమంది సహకరించారండి.